అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రీ Lalitha Sahasranama Stotram పారాయణ చేసుకుందాము. పారాయణ చేసేటప్పుడు తప్పులుగా చదివినట్టుగా అనిపిస్తే, ఉచ్చారణ దోషాలు ఏమైనా అనిపిస్తే అమ్మవారిని క్షమించమని వేడుకోవాలి. Lalitha Sahasranamam అనేది ఎప్పుడు తప్పులుగా చదవకూడదు నామాలను. ముందు వీడియోలో వంద వరకు పారాయణం చేసుకున్నాము. ఇప్పుడు నూట ఒకటి నుండి పారాయణ చేసుకుందాము. కాలరాత్యాది శక్యోగా వృత స్నిగ్ధోదన ప్రియా. ఈ లైన్లో రెండు నామాలు ఉన్నాయి. కాలరాత్యాది శక్యోగా వృత వరకు ఒక నామము, స్నిగ్ధోదన ప్రియా వరకు మరొక నామము. మహావీరేంద్ర వరద రాకిన్యంబా స్వరూపిణి. ఇందులో రెండు నామాలు ఉన్నాయి. మహావీరేంద్ర వరద వరకు ఒక నామము, రాకిన్యాంబ స్వరూపిణి వరకు మరొక నామము. మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత. ఇందులో రెండు నామాలు ఉన్నాయి. మణిపూరాబ్జ నిలయ వరకు ఒక నామము, వదనత్రయ సంయుత వరకు మరొక నామము. వజ్రాధికాయుధోపేత డామర్యాదిభిరాన్వృత. ఈ లైన్లో రెండు నామాలు ఉన్నాయి. వజ్రాధికాయుధోపేత వరకు ఒక నామము, డామర్యాదిభిరాన్వృత వరకు మరొక నామము. రక్తవర్ణ మాంసనిష్ట గుడన్న ప్రీతమానస. ఈ లైన్లో మూడు నామాలు ఉన్నాయి. రక్తవర్ణ వరకు ఒక నామము, హంసనిష్ట వరకు మరొక నామము, గుడన్న ప్రీత మానస వరకు మరొక నామము. సమస్త భక్త సుఖద లాకిన్యంబ స్వరూపిణి. ఈ లైన్లో రెండు నామాలు ఉన్నాయి. సమస్త భక్త సుఖద వరకు ఒక నామము, లాకిన్యంబ స్వరూపిణి వరకు మరొక నామము. స్వాధిష్టానాంబు జగత చతుర్వక్త మనోహర. ఈ లైన్లో రెండు నామాలు ఉన్నాయి. స్వాధిష్టానాంబు జగత వరకు ఒక నామము, చతుర్వక్త మనోహర వరకు మరొక నామము. శూలధ్యాయుధ సంపన్న ప్రీతవర్ణ అతిగర్విత. ఈ లైన్లో మూడు నామాలున్నాయి. శూలధ్యాయుధ సంపన్న వరకు ఒక నామము, ప్రీతవర్ణ వరకు ఒక నామము, అతిగర్విత వరకు మరొక నామము. మేధోనిష్ట మధుప్రీత బందిన్యాది సమన్విత. ఈ లైన్లో మూడు నామాలున్నాయి. మేధోనిష్ట వరకు ఒక నామము, మధుప్రీత వరకు మరొక నామము, బందిన్యాది సమన్విత వరకు ఒక నామము. దద్యన్యాసక్త హృదయ కాకినీ రూపధారిణి. దద్యన్యాసక్త హృదయ వరకు ఒక నామము, కాకిని రూపధారిణి వరకు మరొక నామము.
ఇలా తప్పులు లేకుండా నామాలను విడివిడిగా చదువుకుంటూ Lalitha Sahasra namam ఎప్పుడైనా పారాయణ చేసుకోవాలి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది.